Hello everyone, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Domino's Style చికెన్ pizza. ఈ పిజ్జాని అచ్చంగా అదే స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. పిజ్జా అనగానే పిల్లలైనా సరే అలాగే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఒక్కసారి ఇక్కడ చూపించే విధంగా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, ఇంకెప్పుడు వాళ్ళు బయట దొరికే పిజ్జా జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టామంటే హైజీనిక్గా పిల్లలకి చేసి పెట్టామన్న తృప్తి మనకే ఉంటుంది. ఈ పిజ్జాని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఎక్కువ శ్రమ పడని అవసరం లేదనమాట, చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన చికెన్ పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ వచ్చేసి 250 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ముందుగా మనము చికెన్ వచ్చేసి ఫ్రై చేసేసి తీసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయిన తర్వాత ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ వచ్చేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకు చికెన్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పించు వరకు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు అనమాట. మనం లాస్ట్లో సాసెస్ని యాడ్ చేస్తాము, సాసెస్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త తక్కువగానే ఉప్పు అనేది వేసుకోండి. చికెన్ ఈ విధంగా బాగా కలుపుతూ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయేసి చికెన్ ఆల్మోస్ట్ దగ్గరకు అయితే అయిపోయింది. ఇంకాస్త క్రిస్పీగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి ఇంకొక 5 మినిట్స్ పాటు అయితే టైం పడుతుందన్నమాట. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల పిజ్జా సాస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇక్కడ నేను కిసాన్ వాళ్ళది ఫ్రెష్ టమాటో కెచప్ తీసుకుంటున్నాను. దీంతో మనము ఇంట్లోనే పిజ్జా సాస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సుమారుగా ఒక అరకప్పు వరకు టొమాటో సాస్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఫీస్టర్స్ రెడ్ చిల్లీ సాస్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర ఉండే ఏ కంపెనీ రెడ్ చిల్లీ సాస్ అయినా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కనుక ఈ విధంగా లేనట్లయితే ఎండుమిరపకాయల్ని మిక్సీలో వేసుకొని ఒక 2 సార్లు తిప్పేసి తీసుకున్నాం అంటే ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోతాయి. అండ్ అలాగే ఇందులోకి చిన్న ఓరిగానో ప్యాకెట్స్ వచ్చేసి 3 వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కొలతల్లో చెప్పాలంటే ఒక 1 స్పూన్ వరకు ఉంటుంది. మీరు ఇంకా ఇందులో కావాలనుకుంటే చిన్న వెల్లుల్లిని తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు. దాంతో గార్లిక్ పిజ్జా సాస్ అయితే రెడీ అవుతుంది. నేను వచ్చేసి గార్లిక్ని అయితే వాడుకోవట్లేదు అనమాట. ఓన్లీ వీటితోనే ఈ పిజ్జా సాస్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే వెల్లుల్లిని స్కిప్ కానీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయట్లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకున్నామంటే మన పిజ్జా సాస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో కాస్ట్లీగా దొరికే పిజ్జా సాస్ని ఎంత సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో. చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఈ పిజ్జా సాస్ని రెడీగా పక్కకు పెట్టేసి మిగిలిన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఈ లోపల మన చికెన్ కానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఈ విధంగా తీసి పెట్టుకున్న చికెన్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిజ్జా సాస్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. దీంతో మన చికెన్కి ఈ సాసెస్ అన్నీ కానీ చక్కగా పట్టేసి చికెన్ మంచి జ్యూసీగా తయారవుతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కాసేపు పక్కన పెట్టేసి మనం పిజ్జాలోకి డౌని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి 1 స్పూన్ వరకు ఈస్ట్ని తీసుకోండి. డ్రై ఈస్ట్ అనమాట. ఇది వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసేసి ఒక 2 నిమిషాలు వదిలేసామంటే మన ఈస్ట్ అనేది ఇందులోకి చక్కగా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఈస్ట్ అనేది చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని తీసుకోండి. సాల్ట్ వచ్చేసి ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మొత్తం గోధుమ పిండితో చేయాలంటే కానీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం పిజ్జాని మైదాతో చేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ పిజ్జా కోసం డౌని కలుపుకునేటప్పుడు డౌ అనేది కాస్త స్టిక్కీగా ఉండే విధంగానే కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే పిజ్జాలు అనేవి గట్టిగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ ఈ పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా మసాజ్ చేస్తూ ఉన్నట్లయితే మన డౌ అనేది సాఫ్ట్ అవుతుంది. చూసారు కదా, మనం వేసుకున్న ఆయిల్ మొత్తం కానీ ఈ పిండిలోకి చక్కగా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే పాలిథిన్ కవర్తో కానీ ర్యాప్ చేసేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్నారంటే మన డవ్ అనేది యాక్టివేట్ అయ్యి బాగా పొంగుతూ వస్తుందన్నమాట. మన పిజ్జాలు కానీ చాలా పర్ఫెక్ట్గా స్పాంజీగా వస్తాయి. మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా టైం ఇవ్వచ్చు. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, డో అనేది డబుల్ క్వాంటిటీ అయింది. చూసారు కదా, మనం ఇట్లాగా ప్రెస్ చేయగానే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. డో అనేది ఈ విధంగా స్టిక్కీగా ఉండాలి, అప్పుడే మన పిజ్జాలు అనేవి పర్ఫెక్ట్గా స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని బాగా అప్లై చేసేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే మనం పిజ్జాలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ని కానీ లేదంటే బటర్ని కానీ ప్లేట్కి అప్లై చేసేసి తీసుకోవాలి. అప్పుడే మనం పిజ్జా చేసుకున్నా కానీ పిజ్జా అనేది ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. నేను వచ్చేసి దీంతో 2 పిజ్జాలను చేసుకుంటున్నాను అనమాట. ఒకటి వచ్చేసి ఇక్కడ చికెన్ పిజ్జా చేసుకుంటున్నాను, తర్వాత మా పిల్లలకి అన్నట్టు ఇంకోటి పన్నీర్ పిజ్జా చేయించాను. నేను ఆల్రెడీ మన ఛానల్లో పన్నీర్ పిజ్జా రెసిపీ అయితే పోస్ట్ చేశాను కాబట్టి నేను అదేం చూపించట్లేదన్నమాట. మనం పెట్టుకున్న ఈ పిండి ముద్దని ఈ విధంగా అన్ని సైడ్లకి ఈవెన్గా ఉండేలాగా చేత్తోనే ప్రెస్ చేసేసి తీసుకోవాలి. చూసారు కదా, మనము పిండిని ఎటువైపుకు లాగితే అటువైపుకు సాగుతూ ఉంది. ఈ విధంగా ఉంటేనే మన పిజ్జాలు అనేవి మంచి స్పాంజీగా వస్తాయి. ఈ విధంగా ప్లేట్లో బాగా పరిచేసుకున్న తర్వాత దీనికి ఫోర్క్తో కానీ లేదంటే టూత్పిక్తో కానీ అక్కడక్కడ హోల్స్ కింద పెట్టేసుకోండి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం పిజ్జాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిజ్జా అనేది పొంగకుండా చక్కగా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు దీనిపై నుంచి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిజ్జా సాస్ని అప్లై చేసేసి తీసుకోవాలి. ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు మొదటగా యాడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ తక్కువ పడినట్లయితే ఇంకొకటి నుంచి 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి గ్రీన్ క్యాప్సికమ్ అలాగే ఆనియన్ని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా రెడ్, ఎల్లో క్యాప్సికమ్లు ఉన్నా కానీ పెట్టుకోవచ్చు. అలాగే కార్న్, స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. మీకు ఏవి కావాలంటే అవి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. మనము పిల్లలకి ఇచ్చేటప్పుడు ప్రజెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. వాళ్ళకి లుక్ వైజ్ బాగా అనిపిస్తే చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా డెకరేట్ చేసి ఇవ్వండి. నేను ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్లో చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని నచ్చిన విధంగా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ మిడిల్లో కానీ ఒక సర్కిల్ కింద ఆనియన్ని ఈ విధంగా ప్లేస్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి మధ్యలో ఒక సిమ్లా మిర్చిని పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని కానీ అక్కడక్కడ మీకు నచ్చిన విధంగా పెట్టేసుకోండి. నేను వచ్చేసి వీటి వెజిటేబుల్స్ మధ్య మధ్యలో ఈ చికెన్ని పెడుతున్నాను. మీరు కావాలైతే ఎక్కువ క్వాంటిటీలో అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే పిజ్జా తినేటప్పుడు మనకు వెజిటేబుల్స్ అలాగే చికెన్ రెండు తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా దీనిపై నుంచి మొజరిల్లా చీజ్ని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నవి ఆల్రెడీ అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్లో ఉంటాయి. అట్లాంటి చోట వెళ్ళి తెచ్చుకోవచ్చు. లేదంటే మిల్క్ షాప్స్ ఉంటాయి కదా, వాటిల్లో కానీ అవైలబుల్లో ఉంటాయన్నమాట. అట్లాంటి వాటిల్లో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఒక 3 నుంచి 6 నెలల పాటు స్టోర్ ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా ఎంత చీజ్ కావాలంటే అంత చీజ్ని వేసేసుకోవచ్చు. పిజ్జాల్లో ఎప్పుడైనా సరే చీజ్ కాస్త ఎక్కువ ఉంటేనే మనం వేడివేడిగా తినేటప్పుడు అది మెల్ట్ అవుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. మన పిజ్జా వచ్చేసి ఇప్పుడు బేకింగ్కి రెడీగా ఉందన్నమాట. నేను ఆల్రెడీ ఓటీజీని 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి మనం ఈ పిజ్జా ప్లేట్ని ప్లేస్ చేసేసుకుందాం. పిజ్జా వచ్చేసి మనం 30 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. అది 180 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు. మనము బేస్ వచ్చి పచ్చిదే తీసుకున్నాం కాబట్టి 30 మినిట్స్ అయితే టైం పడుతుంది. కింద బేస్ కుక్ అయిన తర్వాతే పైది కానీ కుక్ అవుతుందన్నమాట. మీరు ఒకవేళ రెడీమేడ్ పిజ్జా బేసెస్ తెచ్చుకున్నారంటే ఒక 10 to 15 మినిట్స్లోనే మీ పిజ్జా రెడీ అయిపోతుంది. ఒక 30 మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే మన చీజ్ అంతా మెల్ట్ అయిపోయేసి పిజ్జా చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని స్లోగా బయటకు తీసేసుకుందాం. చూసారు కదా మన పిజ్జా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద వెంటనే కట్ చేసుకొని తినేసేయాలి. ఎక్కువసేపు చల్లారిందంటే చీజ్ అనేది గట్టి పడిపోయేసి రబ్బర్ లాగా తయారవుతుంది. ఎప్పుడైనా సరే పిజ్జాలు తినేటప్పుడు చీజ్ వేస్తాం కదా, కాబట్టి మనం వెంటనే తింటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఈ పీస్ను వచ్చేసి మనం అట్లకాడ సాయంతో బయటకు తీసుకోవాలి. చూసారు కదా, చూడగానే ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చీజ్ కానీ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మెల్ట్ అవుతూ వచ్చిందో.
ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఈ విధంగా చేసి సర్వ్ చేసి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు బయట దొరికే పిజ్జాల జోలికి అస్సలు వెళ్ళరు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ పిజ్జా రెసిపీ అయితే మా ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ వాళ్ళకి కానీ అందరికీ చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ పిజ్జా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.